ఇగో ఇది మన మెదక్ జిల్లాలోనే అత్యంత అందమైన ఊర్లో ఉన్న ఒక గల్లీ. ఇగో వర్షం వస్తే ఇది పరిస్థితి. ఇక్కడ చూడండి, ఎంత పట్టాలు కప్పుకొని ఎంత చిన్న గుడిసెల్లో ఉన్నారో జనాలు. పాపం అగో రోడ్లలో కాళ్ళు దిగిపోతున్నాయి అమ్మాయిలై. ఇగో ఇటువంటి పరిస్థితి కూడా ఉంది. అంటే the richest village in Medak district ఉన్న ఊళ్ళోనే ఇటువంటి పరిస్థితి ఉంటే ఇంకా వేరే వేరే ఊళ్ళలో ఎటువంటి పరిస్థితి ఉంటుందో మనం తెలుసుకోవచ్చు, అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ప్రభుత్వం ఎప్పుడైనా సరే పథకాలు తెచ్చేటప్పుడు కానీ, కార్యక్రమాలు చేసేటప్పుడు కానీ ఇటువంటి గ్రౌండ్ రూట్ లెవెల్లో వర్క్ చేయాలి. ఇటువంటి వాళ్లకు ఇండ్లు కానీ లేకపోతే ప్రభుత్వ పథకాలు కానీ మొట్టమొదట అందే విధంగా ప్రయత్నం చేయాలి. అటువంటి కార్యక్రమాలు చేయనప్పుడు ప్రభుత్వాలు కానీ నాయకులు కానీ ఉండి ఏం లాభం అనేది నాకు అర్థమవుతలేదు. కాబట్టి ఏంటంటే, సో ఎన్నో మేము సేవా కార్యక్రమాలు చేస్తున్నాము, ఎన్నో ఇల్లు కట్టిస్తున్నాము, లేకపోతే ఎంతో డెవలప్మెంట్ చేస్తున్నాము అని చెప్పుకునే రాజకీయ పార్టీలు కానీ నాయకులు కానీ ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చే సందర్భాల లోపల ఇటువంటి దీనమైన పరిస్థితి ఉంది అంటే, అది కూడా మెదక్ డిస్టిక్లోని richest village and most beautiful village ఉన్న ఊళ్ళోనే ఇటువంటి పరిస్థితి ఉందంటే ఇంకా మన రాష్ట్రంలో, మన దేశంలో ఎటువంటి పరిస్థితి ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇవి రాజకీయ నాయకులు, పార్టీలు వాళ్ళ దృష్టికి తీసుకొని ఇటువంటి వాళ్ళకు జీవనోపాధి, వాళ్ళకు నివాసము ఇటువంటి ఏర్పరిచేటందుకు మొట్టమొదటి పథకాలు డిజైన్ చేయాలని నా కోరిక. దానికి మనందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. పార్టీలకు అతీతంగా, రాజకీయ నాయకులకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మన దేశం మంచి పనివంతుల దేశం, మంచి ఆరోగ్యవంతమైన దేశం, మంచి గృహాలున్న దేశంగా ఏర్పడాలి. అటువంటి పని ఇటువంటి గల్లీ లోపట్నే స్టార్ట్ కావాలి. దానికోసం మనందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. జై హింద్. అమ్మ, స్టాప్ అయితలేదు, ఏంది ఇది? ఆగిపోతలేదు.
చూడు.